గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం
దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః.
వారాణసీ భగవతిం భక్త్యా
శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణము 1వ అధ్యాయము. వ్రత విధానం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీవాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తిరూపిణీమంబాం దుర్గా చండీం నమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది మంగళాచరణం.
దహనాయ నమః శివాయ.
శ్రీరామచంద్ర భగవానుని దయవలన పూర్వకాలంలో ఒకమారు మహర్షులైన శౌనకాదులు సూత పౌరాణికుణ్ణి చూచి, ఓ మహాత్మా, మాకు కార్తీక మాస మహత్యం వినాలనే సంకల్పం కలిగింది, దయతో చెప్పమని అడిగారు. సూతుడు వారి కోరికను మన్నించి సంతోషముతో ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వం జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతీదేవికి పరమేశ్వరుడు, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుడు ఉపదేశించాడు. ఈ కార్తీక మాస మహిమను వినటం వల్ల అనేక జన్మల్లో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి, జాగ్రత్తగా వినండి అంటూ వ్రత విధానానికి సంబంధించిన కథను చెప్పడం ప్రారంభించాడు. ఒకానొకప్పుడు వశిష్ఠ మునీంద్రుల వారు సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గంలో విశ్రాంతి తీసుకోవాలనే సంకల్పం కలగటం వల్ల మిథిలా నగరంలో ఆగారు. మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు తన నగరంలో విడిది చేస్తున్న వశిష్ఠుల వారికి తగిన సత్కారాలు చేసి తమ అదృష్టానికి మురిసిపోతూ వశిష్ఠుల వారికి వినయముతో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావటం వల్ల నా జన్మ తరించింది. నా పెద్దలందరూ ఎంతో తృప్తిపడి ఉంటారు. గృహస్థులైన వాళ్లకు మీ వంటి మహాపురుషుల దర్శన భాగ్యము లభించటం చాలా అరుదుగా కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల కానీ సజ్జన దర్శనం కలుగదు. తమ రాక వల్ల నాకెన్నో శుభాలు కలుగుతాయి. తమరు వచ్చిన కారణం చెప్పి నన్ను కృతజ్ఞుని చెయ్యండి అని అడిగాడు. జనక మహారాజు చూపించే వినయ విధేయతలకు ఆప్యాయతకు ఆనందిస్తూ వశిష్ఠుల వారు చిరునవ్వుతో, నాయనా, నీకు మేలు జరుగుతుంది. సిద్ధాశ్రమములో జరగబోయే యజ్ఞానికి వెళుతున్నాను.
నీవు ఆ యజ్ఞానికి కావలసిన వస్తు సామాగ్రి ఇస్తావని ఇటు వచ్చాను అన్నారు. వశిష్ఠుల వారి మాటలు విన్న జనక మహారాజు సంతోషముతో, స్వామి, దానం చేయకుండగా దాచే ధనం నశించిపోతుంది. అందుచేత ధనాన్ని దానం వల్లనే రక్షించుకోవాలి. తమరు కావలసినంత ధనం తీసుకొని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్ల పాపాలు పోగొట్టగల మహిమతో కూడిన కథ ఒకటి చెప్పమని కోరుతున్నాను. మాసాలన్నింటిలోనూ karteekamasam ఎంతో గొప్పదని పెద్దలు చెబుతూ ఉంటే విన్నాను. దాని గొప్పతనం ఏ విధంగా కలిగిందో చెప్పమని కోరుతున్నానని అన్నాడు. జనకుని కోరిక మన్నించి వశిష్ఠ మునీంద్రుల వారు karteekamasam యొక్క మహిమను చెప్పటం ప్రారంభించారు. జనక మహారాజా, వినేవాళ్ల పాపాలు పటాపంచలై పుణ్యాలు కలిగేటట్లు కార్తీక మహత్యం చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వజన్మలో చేసుకున్న మంచి వల్ల సత్వశుద్ధి కలుగుతుంది. సూర్యభగవానుడు తులారాశిలో చారసలిపే కాలంలో కార్తీక మాసంలో పరిశుద్ధమైన మనసుతో స్నానదానాలు, పితృశ్రాద్ధం, దేవతార్చన మొదలైన వాటిని చేసిన వాళ్ళు పొందే ఫలాలు అనంతముగా ఉంటాయి. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి కానీ, తులారాశిలోనికి సూర్యభగవానుడు ప్రవేశించిన నాటి నుండి కానీ కార్తీక వ్రతం ప్రారంభించాలి. సూర్యోదయం వేళలోనే కార్తీక స్నానం చేయాలి. స్నానానికి సంకల్పం చెప్పుకునేటప్పుడు ఓం దామోదరా, నేను చేయబోయే ఈ కార్తీక వ్రతం నిర్విఘ్నంగా నెరవేర్చు తండ్రి, నీకు నమస్కారము. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అని సంకల్పించాలి. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలం మూడు లోకాల్ని పావనం చేసే గంగామాత అన్ని ప్రదేశాలలోనూ ద్రవరూపంలో నిండి ఉంటుంది. ఇటువంటి తులామాసంలో నీటితో కూడిన గోపాదమంతటి చోటును కూడా శ్రీమన్నారాయణుడు ఉంటాడు. గుంటలు, చెరువులు, బావులనే భేదం లేదు. ఇటువంటి పవిత్రమైన కార్తీక మాసంలో హరినామస్మరణ చేస్తూ కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పరిశుద్ధత పొందాలి. ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోవాలి. కాలభైరవుల ఆజ్ఞ తీసుకొని మొలబంటి నీటిలో దిగి స్నానం చేయాలి. స్నానం చేసి స్నానంగా దేవర్షికి, పితృదేవతలకు భక్తితో తర్పణాలు విడవాలి. అఘమర్షణ సూక్తాల్ని జపించి ఆ నీటిని బొటనవ్రేలుతో కలియబెట్టి గట్టుకు చేరుకొని అర్ఘ్యాలు ఇవ్వాలి. గట్టు ఎక్కే ముందు 3 దోసిళ్ళు నీళ్లు గట్టు మీద పోయాలి. తర్వాత కట్టుబట్టను విడిచి 6 మార్లు ఆచమనం చేసి పొడి బట్టలతో తల తుడుచుకోవాలి. తలను తడి బట్టలతో తుడుచుకోవడం దోషమవుతుంది. తల తుడుచుకున్న తర్వాత మడి బట్టలు కట్టుకొని దైవనామస్మరణ చేస్తూ బొట్టు పెట్టుకొని భగవంతుణ్ణి షోడశోపచారములతో పూజించాలి. అర్హత ఉన్నవాళ్ళు ఈ పూజకు ముందు సంధ్యావందనం, అర్ఘ్యప్రదానం, అగ్నిహోత్రం, బ్రహ్మ యజ్ఞ వైశ్య దైవాల్ని ఆచరించిన తర్వాత పూజకు పూలు కోసి తెచ్చుకోవాలి. అర్హత లేని వాళ్ళు మడిబట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకున్న తర్వాత పూలు కోసి తెచ్చుకోవాలి.
పూజ అనంతరం భక్తితో పురాణాన్ని చదువుకోవటం కానీ, చదువుతూ ఉంటే వినటం కానీ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేసి తర్వాత 2 మార్లు ఆచమనం చేయాలి. మధ్యాహ్నం దాటిన తర్వాత పురాణ శ్రవణము చేసి సాయంకాలం సంధ్యావందనాది కార్యక్రమాలు నెరవేర్చుకున్న తర్వాత ప్రదోష సమయంలో విష్ణు ఆలయాన్ని కానీ శివాలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి నిర్మలమైన మనసుతో తనకు నచ్చిన స్తోత్రాలను పఠిస్తూ మౌనంగా భగవద్ధ్యానంలో మునిగి ఉండాలి. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు చేస్తే వ్రతం పూర్తవుతుంది. ఈ వ్రతం చేయటం వల్ల జనన మరణ రహితమైన మోక్షం లభిస్తుంది. ఈ జన్మలో చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కార్తీక వ్రతానుష్ఠానం వల్ల నశిస్తాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ కార్తీక వ్రతం చేయటం వల్ల విష్ణు భక్తులు విష్ణులోకాన్ని, శివభక్తులు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసేవాళ్ళు ఆ రోజున చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. వ్రతం పూర్తి అయిన తర్వాత యథాశక్తి అన్నదానం చేసుకోవడం శ్రేయం. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ప్రథమ అధ్యాయము సంపూర్ణం. రెండవ అధ్యాయము సోమవార వ్రత మహత్యం. జనక మహారాజా, కార్తీక మాస మహత్యం విన్నవారికి మనోవాక్కాయ కర్మల నుండి విడుదల కలుగుతుంది. కార్తీక మాసములో సోమవార వ్రతం ఆచరించేవాడు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడై శివ సాయుధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జపాదులు అశ్వమేధాది యాగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని 6 విధాలుగా చేయవచ్చు. 1 ఉపవాసం, 2 ఏకభుక్తం అంటే ఒంటిపూట భోజనం చేయటం, 3 నక్తం అంటే రాత్రి మాత్రమే భోజనం చేయటం, 4 తాను అడగకుండగా ఉంటూ ఇతరులు పెట్టింది తినటం, 5 స్నానం, 6 తిలాదానం అంటే నువ్వులు దానం ఇవ్వటం. శక్తి ఉన్నవాళ్ళు పూర్తి ఉపవాసం చేసి శివునకు అభిషేకం గావించి తులసి తీర్థం మాత్రమే తీసుకొని మర్నాడు అన్నదానం చేసి తరువాత భోజనం చేయవచ్చు. అందుచేత ఉపవాసం చేయగలవారు ఉపవాసం చేయటం అన్ని విధాలా మంచిది. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయాన్నే స్నానం, జపం, దేవతారాధన మొదలైన వాటిని యథావిధిగా చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి మాత్రం భోజనం చేయకూడదు. పళ్ళు, పాలు తీసుకోవచ్చు. ఈ విధంగా చేసేదానిని ఏకభుక్తం అంటారు. మూడవ పద్ధతిలో ఉదయాన్నే స్నాన, జపం, అభిషేకం, పితృదేవతారాధన మొదలైన వాటిని నిర్వహిస్తూ పగలంతా ఉపవాసం చేస్తూ పురాణ పఠనంలో కాలం గడిపి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయాలి.
ఆ విధంగా చేసేదానిని నక్తం అంటారు. నాలుగవ పద్ధతి, పగలంతా ఉపవాసం ఉండి ఎవరినీ ఏమీ అనకుండగా సాయంత్రం ఎవరైనా అడగకుండగా పెట్టిన దానిని తినటం వల్ల కూడా సోమవార వ్రతం చేసినట్లు అవుతుంది. దీన్ని అయాచిత వ్రతం అంటారు. ఐదవ పద్ధతిలో మంత్రయుక్తంగా స్నాన జపాదులను గావించవచ్చు. ఆరవ పద్ధతిలో కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినను వ్రతం చేసినట్లే అవుతుంది. నువ్వులు దానం వల్ల పాపాలు తొలగుతాయి. అందుచేత తిలాదానం చేయటం చాలా మంచిది. ఈ 6 పద్ధతులలో ఏదో ఒకటి ఆచరించకపోయినట్లయితే కుంభీపాక నరకం ప్రాప్తిస్తుంది. అనాథ స్త్రీలు ఈ వ్రతం చేయటం వల్ల విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం చేసి భగవత్ ఆరాధనలో కాలం గడిపి రాత్రి నక్షత్రాల్ని చూచిన తర్వాత భోజనం చేస్తూ ఈ విధంగా 5 సోమవారాలు పంచనక్తం చేసిన వాళ్ళు శివ సాయుధ్యం పొందుతారు. పంచనక్తం ఆచరించేవారు నమక చెమక సహితంగా రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో ఒక కథ చెబుతాను, విను. దీన్ని వింటే సకల కష్టాలు కరిగిపోతాయి. పూర్వం కాశ్మీర దేశంలో ఒక పురోహితుడు ఉండేవాడు. అతనికి నిష్ఠుర అనే పేరు గల ఒక కూతురు ఉంది. ఆమె మంచి సౌందర్యవంతురాలు. సౌందర్యానికి తగిన విధంగా సద్గుణాలు లేవు. సిగ్గు భయం విడిచిపెట్టింది. కులధర్మాన్ని ఖాతరు చేయలేదు. గయ్యాళిగా తయారైంది. ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిణిగా తయారైంది. తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చిపెట్టింది. ఆమెను తల్లిదండ్రులు నయాన భయాన మంచి మార్గంలోకి తీసుకొని రావాలని ఎంతో ప్రయత్నించారు. తుదకు సహించలేక ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. యవ్వన మదంతో కన్ను మిన్ను కానకుండా సంచరిస్తూ చివరకు సౌరాష్ట్ర దేశం చేరుకుంది. సౌరాష్ట్ర దేశంలో వేదాలు వేదాంగాలు చదువుకొని నియమనిష్టతోనూ మంచి సద్గుణాలతోనూ విరాజిల్లుతూ మిత్రశర్మ అనే పండితుడున్నాడు. అతని మనసు వెన్న వంటిది. దురదృష్టవశాత్తు అతడు నిష్ఠురను చూడటం తటస్థించింది. ఆమె అందచందాలకు హొయలకు ఆశ్చర్యపోయాడు. ఆమె గుణగణాలు గమనించకుండా మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయం 10 పదుల పంట అనే నానుడి కూడా అతనికి స్ఫురించలేదు. కొంతకాలం వాళ్ళిద్దరూ కులాసాగా కాలం గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్థ హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కాని పోదన్నట్టు తన వ్యభిచార బుద్ధిని విడిచిపెట్టలేకపోయింది. ఆమె దుష్ప్రవర్తనను అత్తామామలు భరించలేక చివరికి కొడుకుకు చెప్పారు. మిత్రశర్మ తన భార్య మీద మమకారంతో ఆమెను ఏమీ చేయలేకపోయాడు. అభిమానం అడ్డు రావడం వల్ల ఇక చేసేదేమీ లేక అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. అత్తమామలు ఇల్లు విడిచిన తర్వాత నిష్ఠురకు పూర్ణ స్వాతంత్రం లభించింది. ఆమె ఆగడాలకు అంతులేకపోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాట అంటే ఆమె 10 మాటలు అనడమే కాకుండా దండించేది. తను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడనే ఇంగితం కూడా లేకపోవడం వల్ల, దయ అనేది లేకపోవడం వల్ల భర్తను నానా హింసలు పెడుతూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థ ధర్మానికి ఎక్కడ లోపం వస్తుందోననే భయం వల్ల ఆమెను విడిచిపెట్టలేకపోయాడు.
అతడెంత నిర్లిప్తంగా ఉంటున్నప్పటికీ తన స్వేచ్ఛా విహారానికి నిష్ఠురకు అడ్డుగా కనిపించాడు. భర్తను తన మార్గానికి అడ్డు తొలగించాలనే నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు మిత్రశర్మ నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద బండ తెచ్చి ఆయన తల పగలగొట్టి శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరుగనట్లు నిశ్చింతగా విటులతో కాలం గడుపుతోంది. వ్యభిచారాన్ని వృత్తిగా పెట్టుకున్న నిష్ఠుర తన అండదండల కోసం కొంతమంది కులస్త్రీల మనసులు కూడా మలినం చేసి తన మార్గానికి తెచ్చుకుంది. ఆమెలో సదాచారం ఎంత వెతికినా కనిపించదు. ఇతరులను నిందించటం ఉగ్గుపాలతో వచ్చిన విద్య అయింది. కలలో కూడా భగవంతుణ్ణి తలచడం కానీ గుడికి పోవటం కానీ చేయలేదు. భూతదయ, పశ్చాత్తాపము ఆమెలో కనిపించవు. పండితుల్ని, విద్యావేత్తల్ని వెక్కిరిస్తుంది. కొంతకాలానికి ఆమె యవ్వనం పోయి ముసలితనం ప్రవేశించింది. అనారోగ్యానికి గురి అయింది. వీటిలో రాకపోకలు తగ్గిపోవటం వల్ల సంపాదన కూడా తగ్గిపోయింది. అందము అడుగంటిపోయింది. ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడవిలో కాలు పెట్టింది. ఆమెను చూచి చీదరించుకునే వాళ్లే కానీ జాలిపడేవారెవరూ లేకపోయారు. తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాపాల ఫలితాలను అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురైంది. ఆమె శవానికి అంత్యక్రియలు చేసేవారు కూడా కనిపించలేదు. యమదూతలు ఆమెను తీసుకొని పోయి యమధర్మరాజు ముందు విచారణ నిమిత్తం హాజరుపరిచారు. చిత్రగుప్తుల వారు ఆమె చరిత్ర అంతా విన్నవించారు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేసి ఎరగదు. యమధర్మరాజు ఆమె పాపకర్మలకు తగిన విధంగా దండన విధించాడు. యముని ఆజ్ఞానుసారం యమభటులు ఆమెను ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగిలించుకునేటట్లు చేశారు. క్షణికమైన సుఖం కోసం వ్యభిచారం చేస్తే యమలోకంలో అనుభవించాల్సిన శిక్ష ఏమిటో అప్పటికి గానీ ఆమెకు అర్థం కాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమె తన భర్తను తల పగలగొట్టి చంపినందుకు శిక్షగా యమదూతలు ఆమె తల పగిలేటట్టు మోదారు. సలసలా కాచిన రక్తాన్ని దాని నోట పోసి తాగించారు. కలకలా కాగిన సీసాన్ని దాని చెవులలో పోశారు. పరనింద చేసి ఉండుట వల్ల నాలుక ముక్కలు ముక్కలు చేశారు. ఈ విధంగా అనేక బాధలు అనుభవించిన తర్వాత కుంభీపాకం అనే నరకంలో తలకిందులుగా పడవేశారు. ఆ నరకాన్ని అనుభవించిన తర్వాత భూమి మీద 15 మార్లు కుక్కగా జన్మించింది. 15వ జన్మలో ఒక కార్తీక సోమవారం రోజున దానికి ఎంత తిరిగినా ఆహారం దొరకలేదు. ఆ రోజు కార్తీక సోమవారం అయి ఉండటం వల్ల ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవసించి రుద్రాభిషేకం కావించి పురాణ పఠనంతో పొద్దు గడిపి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత బలి అన్నం బయట వేసి కాళ్ళు కడుక్కొని లోనికి వెళ్ళాడు. ఆకలితో నకనకలాడుతూ ఉన్న ఆ కుక్క ఆ బలి అన్నం చూడగానే దాని మీద కురికి తినడం ప్రారంభించింది. ఆ బలి అన్నం తింటూ ఉండగానే దానికి పూర్వజన్మ వచ్చింది. దానితో ఆ కుక్క బ్రాహ్మణుణ్ణి, ఓ మహానుభావ, నన్ను కాపాడు అని పిలిచింది. బ్రాహ్మణుడు వెలికి వచ్చి కుక్క పిలుపు గ్రహించి ఆశ్చర్యంతో నీవెవరివని అడిగాడు. అప్పుడు ఆ కుక్క తన కథంతా చెప్పి, ఓ మహాత్మా, నీవిచ్చిన బలిభోజనం వల్ల నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది.
దీనికి కారణం ఏమిటని అడిగింది. ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో విషయమంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారం కదా. నీవు పగలెల్లా ఆహారం దొరకక ఉపవాసం చేసి నక్షత్ర దర్శనానంతరం నక్త భోజనం చేశావు. దాని ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది. నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలే విధంగానే నీకు నక్తభోజన మహిమ తెలియకపోయినను దానిని ఆచరించిన ఫలితం దక్కింది అన్నాడు. అది విన్న కుక్క దీనత్వంతో తన్ను కాపాడమని మొరపెట్టింది. దయార్థ హృదయుడైన ఆ విప్రుడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు ధారపోశాడు. దానితో ఆమె పాపాలు పటాపంచలవటం వల్ల కుక్క రూపం వదిలిపెట్టి దేదీప్యమాన శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణాలతో కూడి స్త్రీ రూపం పొంది తన పితృలతో కూడి కైలాసం చేరుకుంది. అందువల్ల కార్తీక సోమవారము నాడు ఉపవాసం చేసి నక్తాది వ్రతాలు చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తి పొంది శివ సాయుధ్యం పొందుతారు. కాబట్టి నీవు కూడా కార్తీక సోమవార వ్రతం చేసి మేలును పొందు అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు చెప్పారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ద్వితీయ అధ్యాయం సంపూర్ణం.